మన పురాణాల్లో చెప్పబడిన కల్కి అవతారం అనేది కలియుగంలో విష్ణువు యొక్క చివరి అవతారం. ఈ వీడియోలో కల్కి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. కల్కి అనే పేరుకు అర్థం మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అర్థం మీకు తెలియకపోతే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కల్కి విష్ణువు యొక్క చివరి మరియు పదవ అవతారం. ఈ అవతారం కలియుగం చివరిలో అన్యాయం మరియు అధర్మాన్ని నిర్మూలించడానికి అవతరిస్తుంది. కల్కి శ్వేత అశ్వం అనగా తెల్లని గుర్రంపై తన చేతిలో కత్తి పట్టుకుని కనిపిస్తాడు. ఈ శ్వేత అశ్వం ధర్మం మరియు సత్యాన్ని సూచిస్తుంది. కల్కి చేతిలో ఉన్న ఖడ్గం సత్యం మరియు ధర్మం యొక్క ప్రతీక. ఈ ఖడ్గం ద్వారా కల్కి అధర్మాన్ని నిర్మూలిస్తాడు. పురాణాల ప్రకారం కల్కి భారతదేశంలోని ఒక మారుమూల గ్రామంలో పుట్టబోతాడు. తన కర్తవ్యం కలియుగం చివరిలో ప్రారంభమవుతుందని ఇతిహాసాలు చెబుతున్నాయి. కల్కి యొక్క ప్రధాన పాత్ర అన్యాయం మరియు అధర్మాన్ని నిర్మూలించటం. కల్కి తన యొక్క ధైర్యం మరియు శక్తితో ఈ ప్రపంచంలో సత్యం మరియు న్యాయాన్ని స్థాపించి కలియుగం చివరిలో ధర్మాన్ని పరిరక్షించి కృతయుగం ప్రారంభానికి మార్గం చూపుతాడని మన పురాణాలు చెబుతున్నాయి. Kalki అవతారం ఒక ప్రబలమైన ధార్మిక మరియు మానవతా స్ఫూర్తిని సూచిస్తుంది. ఆయన కథ మనకు ధైర్యం, సత్యం మరియు ధర్మం యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేస్తుంది. కల్కి అంటే కాలక్రమం ద్వారా ఆవిర్భవించేది అని అర్థం. ఈ పదం సంస్కృతంలో కాల్కీనా నుండి తీసుకోబడింది. ఇది కలియుగం చివరిలో అవతరించబోతున్న ఒక శక్తిని సూచిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.